Vinayaka chaturthi అంటే పెద్ద పండుగే కాని మీకు తెలుసా గణపతి దేవుడి తల ఎందుకు ఏనుగు తలైందో, ఎందుకు ఎలుక అతని వాహనమైందో? ఈ పండుగ వెనుక ఉన్న పురాతన రహస్యాలు తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఇవే మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. Welcome to History is a Mystery. ఒకటి. గణపతి పుట్టుక, బర్త్ ఆఫ్ గణేష. పార్వతీదేవి పసుపుతో ఒక బొమ్మను చేసి దానికి ప్రాణం పోసింది. ఆ బొమ్మే గణేశుడు. ఆమె స్నానం చేస్తుండగా అతడిని తలుపు కాపలాగా పెట్టింది. ఇంతలో శివుడు వచ్చాడు. గణేశుడు అనుమతించలేదు. కోపంతో శివుడు అతని తల నరికి వేశాడు. ఇంకేముంది, పార్వతి బాధతో విలపించగా శివుడు ఏనుగు తల తెచ్చి అతనికి పెట్టి జీవితం ఇచ్చాడు. రెండు. శని దేవుడి శాపం వర్షన్. ఇంకొక కథలో శనిదేవుడు గణేశుడిని చూశాడు. అతని దృష్టి వల్ల తల కాలిపోయిందట. ఇది శని దృష్టి వల్ల జరిగిన దురదృష్టం అన్న చరిత్ర. ఈ రెండూ పురాణాల్లో చెప్పబడిన కథలు. ఏది నిజమైన కథ అనేది మిస్టరీగా మిగిలిపోతోంది. మూడు. వాహనం ఎందుకు ఎలుక? గణేశుడి వాహనం ఎలుక ఎందుకంటే ఎలుక మన లోపాలను సూచిస్తుంది. కోపం, అసూయ, ఆహారాహారం అవన్నీ గణేశుని ఆశీర్వాదంతో అదుపు చేయవచ్చు అని పూర్వీకుల నమ్మకం. నాలుగు. వినాయక చవితి ఉత్సవాలు. వినాయక చవితిని ప్రధానంగా మహారాష్ట్రలో పెద్దగా జరుపుకుంటారు. బాలగంగాధర్ తిలక్ స్వాతంత్ర్య ఉద్యమ సమయంలో ఈ పండుగను సామూహికంగా జరిపారు. ఇప్పటికీ ముంబై, హైదరాబాద్, పుణే లాంటి నగరాల్లో కోటి మందితో వేడుకలు జరుగుతాయి. ఇది పక్కనే భారతీయ సంస్కృతిలో సామూహికతకు నిదర్శనం. ఐదు. గ్రంథాల్లో గణపతి స్థానం. ఋగ్వేదం, గణేశ ఉపనిషత్తు, స్కంద పురాణం అన్నీ గణపతిని ప్రాచీన దేవుడిగా గుర్తించాయి. ఆయనను ప్రథమ పూజ దేవుడిగా స్థాపించారు. ఇదే గణేశుడి ప్రత్యేకత. గణపతి దేవుడు కేవలం భారతదేశంలో కాదు, వియత్నాం, థాయిలాండ్, ఇండోనేషియాల్లో కూడా పూజించబడతాడు. ఆరు. ముగింపు. గణపతికి మోదకం అంటే ఎంతో ఇష్టం. అది విజ్ఞానం, తృప్తి సూచిస్తుంది. ఈ వినాయక చవితి మనం కూడా మన లోపాలను తొలగించి విజయ మార్గంలో నడవాలని గణేశుని ప్రార్థించాలి. ఇంకా ఇలాంటివి తెలుసుకోవాలంటే హిస్టరీ is a mystery ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.